అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు పన్నీరు జీడిపప్పు కూర చేసి చూపిస్తానండి మీకు ఎలా చేయాలో. ఇదిగోండి, జీడిపప్పు తీసుకున్నాను. పన్నీరు జీడిపప్పు కూర అయితే మీకు చేసి చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. పన్నీర్ కూడా చాలా మంచిదే కదండి, కాల్షియం కూడా పాలతో తయారవుతుంది కదండి, కాల్షియం కూడా పెరుగుతుంది. అప్పుడప్పుడు తినండి చేసుకొని. కావలసిన పదార్థాలు: ఉల్లి, వెల్లుల్లి, అల్లము, టమాటా. బాగా ఉడికించేసానండి. ఇది 10 నిమిషాలు బాగా ఉడికించాను, చల్లగా చేసుకున్నానండి. మిక్సీ చేసుకోవాలి. ఇది గ్రేవీ వస్తుందండి. ఇలా చేసుకుంటే పచ్చివాసన కూడా పోతుంది, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి, కరివేపాకు, గరం మసాలా ఆకు అండి, మసాలా ఆకు, అలాగే పసుపు, అలాగే కారం, అలాగే ధనియాల పొడి, అలాగే సాల్టు, అలాగే గరం మసాలా పొడి అండి. ఇది నేనైతే ఇంట్లో చేసుకుంటానండి అన్నీని. ధనియాల పొడి కూడా ఇంట్లో చేసుకుంటాను, పసుపు కూడా చేసుకుంటాను, కారం కూడా చేసుకుంటానండి. ఏవి కూడా మార్కెట్లోని ప్యాకెట్లు కొనిస్తానండి, మాకు ఇష్టం ఉండదండి. చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలో మీకు చూపించేస్తాను, పదండి. ఇదిగోండి, మిక్సీలో వేసుకున్నాను ఉల్లి, టమాటా, అల్లం వెల్లుల్లిపాయలండి. అలాగే కొద్ది జీడిపప్పు కూడా వేసుకుంటాను. మిక్సీ చేసి మీకు తీసుకొచ్చి చూపిస్తాను. అలాగే పన్నీరు వేయించుకోవాలండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, మిక్సీ చేసుకొని మీకు చూపిస్తున్నాను. టమాటా, ఉల్లి, అల్లము, ఎల్లుల్లిపాయ అండి. ముద్ద అయితే నూరుకున్నాము. అలాగే జీడిపప్పు అయితే వేసుకుందాము. పన్నీర్లో కొద్దిగా ఉప్పు వేసానండి, వేయించుకోవాలి. ఉప్పు వేసుకుంటే బాగా బాగా వేగుతుందండి. పన్నీర్లో మనం ఎప్పుడైనా ఉప్పు వేసి వేయించుకుంటే కళాయికి అంటుకోదండి, చాలా బాగా వేగుతాయి. కొంచెం జీడిపప్పు వేయించుకుందాం.
రెస్టారెంట్ స్టైల్లో వండుతున్నానండి నేనైతే. వాళ్ళు ఇలాగే చేస్తారండి, రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను. అలాగే పన్నీర్ కూడా వేసుకుందాం. చాలా బాగుంటుందండి. నాన్తో, చపాతీతో, బిర్యానీతో పన్నీర్ కూర చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్నంతో కూడా బాగుంటుంది. సాంబార్ చేసుకుంటే సైడ్ డిష్ లాగా నంచుకొని తినడానికి ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు చేసుకోండి, ఒకేలా కాకుండా అన్ని కూరలు ఒకేలా తినకుండా అప్పుడప్పుడు పన్నీర్ కూడా చేసుకొని తింటే మంచిదే కదండి. ప్రోటీన్లు అండి, కాల్షియం కూడా. సరిపోద్దండి. ఇలా వేయించుకుంటే సరిపోద్ది. ఎక్కువగా వేయించుకుంటే రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయండి. ఈ మాదిరిగా సరిపోద్ది. పచ్చివాసన పోయిందాక వేయించుకుంటే సరిపోద్దండి. ఎక్కువ వేయించేసుకున్నాం అనుకోండి మనకి రబ్బర్ ముక్కల్లాగా ఉంటాయండి, తినేటప్పుడు ఏం బాగోవు. ఇలా చేసుకోవచ్చు. మనం రుబ్బు పెట్టుకున్నాం కదండి, ఇదైతే వేసేసుకుందామండి.
బాగా వేగాలండి. ఉడికించాంలేండి ఆల్రెడీగా, అయినా కొద్దిగా ఉడికించాలి. అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకోవాలండి. పసుపు అండి ఎక్కువ వేసుకున్న పసుపు వాసన వస్తుందండి. అలాగే సాల్టు, పన్నీరు వేయించుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ఇదిగోండి మిక్సీ కడిగిన నీరు అయితే వేస్తున్నాను. పసుపు ఉప్పు వేసుకున్నానండి, ఇంకా కారం వేసుకోలేదు. కారం అయితే వేస్తాను. కాశ్మీరీ కారం వేస్తానండి. అలాగే మసాలా ఆకులు. ఇదిగోండి కారం వేస్తానండి. కూర రెడ్గా వస్తుంది కాశ్మీరీ కారం. కొంచెం వాటర్ వేస్తానండి.
మనం వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు పన్నీరు వేసేసుకోవాలి. కొంచెం బాగా ఉడకాలండి. అలాగే ధనియాల పొడి వేసుకుందాం. ఉడికాక, దగ్గరికి ఉడికాక మళ్ళీ మీకు చూపిస్తాను. గరం మసాలా పొడి వేసుకోవాలండి. మాది కారం మసాలా కారం అండి. ఏవైనా మష్రూమ్ కానీ పన్నీర్ కానీ వండేటప్పుడు, చికెన్ కానీ మటన్ కానీ వండేటప్పుడు గరం మసాలా పొడి వేస్తాము. కాయగూరలు వండేటప్పుడు అయితే వెయ్యమండి. ఆల్రెడీగా మాది మసాలా కారం. అన్నీ వేసి ఆడిస్తానండి. పసుపు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగీలు అన్ని మసాలాలు వేసి ఆడిస్తానండి. ఇదిగోండి కొత్తిమీర అయితే వేసుకుంటాను. ఉప్పు కారం చూసుకోవాలండి. మీరు ఎంత తినగలరో కారం ఉప్పు వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇదే మోతాదులోనే కారం ఉప్పు చూసుకోవాలండి. నేను చూస్తానండి. సరిపోయిందండి, ఉప్పు అయితే సరిపోయింది. కొంచెం మేము చాలా ఉప్పు తక్కువే తింటామండి, ఎక్కువ తినము.
కూర అయితే అయిపోయిందండి. ఒక బౌల్లో వేసి మీకు చూపిస్తాను. పన్నీరు జీడిపప్పు కూర ఎంత బాగుందండి. రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, నాన్లోకి ఎలా తిన్నా చాలా టేస్టీగా చాలా రుచికరంగా ఉంటుంది. నేనైతే చాలా సింపుల్లో చేశానండి. కూర అయితే అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలా వచ్చింది కూర, పన్నీరు జీడిపప్పు కూర. చూడండి ఎంత బాగుందండి గ్రేవీ, అది నోరు ఊరిపోతుందండి. ఎప్పుడెప్పుడా తినేద్దామని. చపాతీ చేసుకున్నా, నాన్ చేసుకున్నా, బిర్యానీ చేసుకున్నా తినడానికి చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇలా వచ్చిందండి జీడిపప్పు పన్నీర్ కూర అండి. ఎంత అందంగా ఉందండి. అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో చేశానండి పన్నీరు జీడిపప్పు కూర అండి ఇది. నేనైతే చాలా సింపుల్లో చేశానండి కూర. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఒక లైక్ చేయండి అబ్బా, ఒక లైక్ వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. ఒక్క లైక్ చేయండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.
What time is it? What number is it? What time? No, not today, tomorrow.